ಸೂಪರ್ವಿಷನ್ ಅಲ್ಲಿ ಏನಕ್ಕೆ ಹೇಳಿ ಎನಿಥಿಂಗ್ ಕ್ಯಾನ್ ಹ್ಯಾಪನ್ ಬಿಕಾಸ್ ಟುಡೇ ಇಟ್ ಈಸ್ ರೈಟ್ ಟುಮಾರೋ ಇಟ್ ಕ್ಯಾನ್ ಬಿ ಫಾರ್ ನ್ಯಾಷನಲ್ ಸೆಕ್ಯೂರಿಟಿ ಥ್ರೆಟ್ ಕೂಡ ಬಂಚ್ ಆಫ್ ಟೆರರಿಸ್ ಕ್ಯಾನ್ ಕಮ್ ಆರ್ ಡಿ ಎಕ್ಸ್ ಕ್ಯಾನ್ ಬಿ ಇಂಪೋರ್ಟೆಡ್ ಲಾಟ್ ಆಫ್ ಎಕ್ಸ್ಪ್ಲೋಸಿವ್ಸ್ ಕ್ಯಾನ್ ಬಿ ಇಂಪೋರ್ಟೆಡ್ ಅಂಡ್ ವಿ ಹ್ಯಾವ್ ಓ ಎನ್ ಜಿ ಸಿ ಉನ್ನಾಯ್ ಹೌ ಡೇಂಜರಸ್ సో వాట్ ఇస్ ది పర్పస్ ఆఫ్ మెరైన్ పోలీస్ పర్పస్ ఆఫ్ మెరైన్ పోలీస్ మీరు అందరూ ఉంటే ఇస్ ది స్టేట్ మెరైన్ పోలీస్ yes sir state marine police and coast జాయింట్ మెరైన్ పోలీస్ జాయింట్ మెరైన్ పోలీస్ చేసామంటే మీకు ఇంత ఈజీగా అలా చేసేస్తాం లాక్ చేస్తాం మన బ్యాక్ ఇలా ఎవరైనా బయట నుంచి వచ్చేసి ఎవరైనా ఏదైనా చేసేయచ్చు కదా అ పాసిబిలిటీ కదా ఎలాంటి పోర్ట్ ఇది ఎవరు దీని మీద దృష్టి సారించిన పోర్ట్ ఇది కాదు ఒక్కసారి ఇలా ఇలాంటిలీగల్ స్టఫ్ చేసిన వాడికి ఈ రోజు రైస్ ఉంటుంది రేపు పొద్దున్న వెపన్స్ ఉంటుంది ఆ తర్వాత ఆర్టీస్ ఏదైనా పాసిబిలిటీ ఉంది కదా ఎవ్రీ పాసిబిలిటీ I think they should uh, center the attention in the middle. Permanent no attention is needed. Huh? That's what I think.